పైడివాల గోత్రోద్భవస్య సాయి తేజనామధేయస్య జన్మదిన మహోత్సవే శ్రీభూ నీలాసమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మార్కండే ఆయుష్యాభివృద్ధిరస్తు. చిరంజీవినః సంపూర్ణ సరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు ఇత్యాశీర్వాదః. శతమానం భవతి శతాయుః పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. అశ్వత్థామా బలివ్యాసో హనుమాన్ స విభీషణః కృపాః పరశురామస్య సప్తైతే చిరంజీవినః. చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. చిరంజీవి మారిశెట్టి సాయి తేజకు జన్మదిన శుభాకాంక్షలు. భీమవరం పట్నం హౌసింగ్ బోర్డు కాలనీ వెంకటేశ్వర స్వామి శుభాశీస్సులు.
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గురువుగారు ఆశీర్వచనం అంటే అర్థమై ఉంటుంది అందరికీ. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అండి. వాడు కెనడాలో ఉంటున్నాడు. లాస్ట్ ఇయర్ ఎంఎస్ చేయడానికి వెళ్ళాడు అక్కడికి. వాడిని వదిలి ఉండాలని నేను వాళ్ళ డాడీ అయితే అసలు ఇష్టపడలేదండి అంత దూరం పంపించడానికి. కానీ వాడు ఎంఎస్ చేయాలని ఇంట్రెస్ట్ తోటి వెళ్ళాడు. ఇంకా తప్పలేదండి పంపించడం. ఇప్పుడు పిల్లలు ఉద్యోగాల పేరు చెప్పి, చదువుల పేరు చెప్పి అలాగే వెళ్తున్నారు కదా. ఇంకా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మనం కూడా వాళ్ళని పంపించాల్సి ఉంటుంది, తప్పట్లేదు. సరదాగా వాడిని సర్ప్రైజ్ చేద్దామని ఇలా ఫోటోలు పెట్టానండి. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న.